డీటెయిల్ చూస్తే మందుబాబులకు మహాయోగం. ఎనీవేర్ ఎనీ టైం మీ సేవలో మేము ఆర్డర్ చేస్తే చాలు, డోర్ డెలివరీ లేదా ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. మద్యం తీసుకుంటే స్టఫ్ ఫ్రీ, రండి బాబు రండి అంటూ welcome చెబుతున్నాయి ఏపీలోని మద్యం దుకాణాలు. రకరకాల ఆఫర్లతో కస్టమర్లను ఆకర్షిస్తున్నాయి. మద్యమాన్ని ఇక ఏరులై పారిస్తున్నాయి. నాణ్యమైన మద్యం అందించాలని అధినేత బాబుగారు చెబుతున్నది ఒకటి, సిండికేట్ చేస్తున్నది మరొకటి. ఇక స్థానిక నేతలకు ముడుపులు చెల్లిస్తూ అధికారులను మామూళ్ల మత్తులో ముంచెత్తుతూ పర్మిట్ రూమ్లకు బార్ల తెరిచి మందుబాబుల సేవలో తరిస్తున్నాయి. లిక్కర్ మాఫియా ఏం చేసినా ఎలా చేసినా అడిగే నాదుడు లేడు, అడ్డుకునే అధికారి అంతకంటే లేడు. దీంతో ఉచిత స్టఫ్ దందా షాపుల వద్ద ఆడింది ఆట పాడింది పాట అన్నట్లు మందుబాబులు తాగి తూలుతున్నారు. ఇటు స్థానిక నేతలతోనూ లోకల్ అధికారులతో లోపకాయకారి అవగాహన కుదుర్చుకొని లూటీ చేస్తున్న లిక్కర్ మాఫియా దందాపై Raj News స్పెషల్ డ్రైవ్. ఇక నాసిరకం మద్యంతో ప్రజలు రోగాల పాలవుతున్నారని కూటమి ప్రభుత్వం వచ్చాక నాణ్యమైన మద్యం తక్కువ ధరలోనే అందిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. టెస్ట్లెస్ లిక్కర్ ఏమాత్రం కిక్కు దొరకడం లేదన్న కసితో రగిలిపోతున్న మందుబాబులంతా ఏకపక్షంగా కూటమి పార్టీల అభ్యర్థులకు ఓట్లు వేసి ఘనంగా గెలిపించారు. ప్రభుత్వం అధికారంలోకి రావడానికి తమ వంతు సహకారం అందించారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పాత మద్యం పాలసీని రద్దు చేసింది, కొత్త పాలసీని తీసుకొచ్చింది. గతంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే షాపులను ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులు నడుపుతున్నారు. దీనికోసం టెండర్లు వేసి మద్యం షాపులను కేటాయించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని షాపులకు ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. కొత్త షాపులు వచ్చాక ఏపీలో సీన్ ఒక్కసారిగా మారిపోయింది. స్వాగతం సుస్వాగతం, రండి రారండి, మీరు వస్తారా, మేమే మీ వద్దకు రావాలా, మీరు చెప్పిందే మాకు శ్రీరామ రక్ష. ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఊరు వాడ పల్లె పట్టణం నగరం రాజధాని ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తున్న మాటలు. రాష్ట్ర ప్రభుత్వం ఒకటి ఆలోచిస్తే ఆచరణలో అది మరో విధంగా సాగుతోంది. మద్యం ప్రియులకు అనువుగా ఉండాలని కొత్త పాలసీ తీసుకొచ్చింది. కానీ వాస్తవంలో అందుకు విరుద్ధంగా నడుస్తోంది. కేవలం వైన్ షాపులకు మాత్రమే ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. కానీ ఎలాంటి అనుమతులు లేకుండా మద్యం షాప్ యాజమానులు పర్మిట్ రూములు ఓపెన్ చేశారు. కేవలం అమ్మకాలు మాత్రమే జరగాల్సిన చోట మద్యం ప్రియుల కోసం సిట్టింగ్ ఏర్పాటు చేశారు. దీంతో మందుబాబులు కొనడం ఆలస్యం, అక్కడే కూర్చొని తెగ తాగేస్తున్నారు.
ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు కేవలం వైన్ షాపులకు మాత్రమే పర్మిషన్ ఇచ్చినట్లు చెబుతున్నారు. కానీ గ్రౌండ్ లోకి వెళ్లి చూస్తే మాత్రం ఎలాంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా పర్మిట్ రూమ్లు నడిపిస్తున్నారు. వైన్ షాప్ సేల్ పెంచుకునేందుకు నిర్వాహకులు పర్మిట్ రూమ్లు ఏర్పాటు చేయడంతో మందుబాబులు అక్కడే నిత్యం తాగి తూలుతూ నానా హంగామా సృష్టిస్తున్నారు. స్థానిక నేతలకు, అధికారులకు మామూళ్లు ముడుతుండటంతో వైన్ షాపుల వద్ద ఏం జరిగినా ఏం జరుగుతున్నా పట్టించుకునే నాదుడే లేడు. న్యూసెన్స్ ఘటనలు అప్పుడప్పుడు ఉన్నతాధికారుల దృష్టికి వెళుతున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. మద్యం షాపులను టెండర్ల ద్వారా కేటాయించే టైంలోనే అనేక ఆరోపణలు, విమర్శలు గుప్పుమన్నాయి. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజాప్రతినిధులు, అధికారులు జోక్యం చేసుకోవద్దని సీఎం స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇచ్చారు. దీంతో రెండు రోజులు ఎక్కడా సౌండ్ చేయకుండా అంతా సైలెంట్ అయిపోయారు. టెండర్ల ద్వారా షాపులు దక్కించుకున్న వారందరూ షాపులను ఓపెన్ చేశారు. కానీ కొన్ని ప్రాంతాల్లో అధికారులు, ప్రజాప్రతినిధులు ఒత్తిడితో ఇప్పటికీ షాపులను ప్రారంభించలేని దుస్థితి నెలకొన్నట్లు వార్తలు వస్తున్నాయి. కేవలం కొన్ని జిల్లాల్లో మాత్రమే టెండర్లు పూర్తయిన మద్యం షాపులు ప్రారంభమయ్యాయి. మిగతా అన్ని జిల్లాలో అరవై నుంచి తొంభై శాతం వరకు మాత్రమే ఓపెన్ చేశారు. మిగిలిన పది శాతం వైన్ షాపులు ఎప్పుడు ప్రారంభిస్తారో తెలియని పరిస్థితి నెలకొంది. ఇక దీనిపై అధికారులు తప్పుడు నివేదికలు ఇస్తూ ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని టాక్ నడుస్తోంది. అయ్యా సీఎం సారు, ఒక్కసారి ఈ మద్యం మాఫియాపై దృష్టి సారించండి. సిండికేట్ లూటీని వెంటనే అరికట్టండి. లేదంటే రాష్ట్ర ప్రభుత్వానికి అపకీర్తి వస్తుందని చెబుతున్నారు. మద్యం పాలసీ వల్ల గత వైసీపీ ప్రభుత్వం ఎలా భూస్థాపితమైందో కఠిన చర్యలు తీసుకోకపోతే అలాంటి పరిస్థితే వస్తుందని హెచ్చరిస్తున్నారు. పట్టపగలు పబ్లిక్ గా దారుణాలు జరుగుతున్నా అధికారులు స్పందించలేదు. అంటే మామూళ్ల మత్తుల్లో మునిగి తేలుతున్నారని అనుకోవాల్సి వస్తుందంటున్నారు.